వచ్చేసాను అమ్మారే. అరే ఆగండి ఆగండి, కొట్టేస్తున్నాడు. ఇలా వచ్చానో లేదో వీడైతే నన్ను కొట్టేశాడు అబ్బా. అది కాక స్పైడర్ క్యారెక్టర్ యూజ్ చేసి మరీ కొట్టేశాడు. ఈ రైడన్ క్యారెక్టర్ని చూస్తేనే గొప్ప చిరాకు వచ్చేస్తుంది. నాకు కూడా యూజ్ చేసేయాలనిపిస్తుంది, ఎందుకంటే ప్రతి వాళ్ళు అలాగే కొట్టేస్తున్నారు. అరే మనోడు ఆల్రెడీ వాడేస్తున్నాడు, మనోడు నాక్ చేశాడు కానీ ఆపోజిట్ వాడు సోనియా వేసేసుకున్నాడు. మళ్ళీ స్పైడరు, ఒక్క స్పైడర్తో తట్టుకోలేకపోతున్నాం అంటే గేమ్కి 2 స్పైడర్లు అయితే ఎత్తున్నాడు రైడన్కి అయితే. అది కాక స్కిల్ ద్వారా కూడా ఎలిమినేట్ అయిపోతామంట. అరే ఎవరైనా మినాటో అంట. ఆపోజిట్లో చూసుకున్నట్లయితే మినాటో అలానే కకాషి సెన్సై, మన సెన్సైలు అయితే వచ్చారనమాట. మరి వాళ్ళకి అలానే నరుటో టీంకి మ్యాచ్ అయితే జరుగుతుంది సిఎస్ ర్యాంకు. మరి అంటే మినాటో కాకాషి సెన్సై టీం గెలుస్తుందా నరుటో టీం గెలుస్తుందో తెలియాలంటే వీడియోని లాస్ట్ వరకు చూడండి. అలానే చూస్తున్న ప్రతి వాళ్ళు లైక్ చేయడం మర్చిపోకండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే చెయ్యట్లేదు. మీరు లైక్ చేస్తేనే ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేయగలను. తప్పకుండా మీ లైక్ అనేది చాలా ఇంపార్టెంట్. లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే ఇంకొకరికి మన వీడియో వెళ్తుంది. ఇక్కడ మనమైతే కిల్ అయితే దొబ్బేసాం అనమాట మన టీమ్మేట్ది. ఇక్కడ ఇంకొన్ని అయితే కొట్టేశారు. ఇంకా చూసుకున్నట్లయితే ఇద్దరే ఉన్నారు. ఒకళ్ళైతే మినాటో గారు, ఇంకోళ్ళు చూసుకున్నట్లయితే కాకాషి సెన్సై మామ కూడా ఉన్నారనమాట. కానీ వాళ్ళలో ఒకళ్ళైతే ఫసక్ అయిపోయినట్టున్నారు, ఇంకా ఒక్కలే ఉన్నారు. ఆ మినాటో మామూలుగా కాదు, చాలా అంటే చాలా తెలివిగా ఆడుతున్నారు. నరుటోకు కూడా అంత తెలివి అయితే లేదు, ఎందుకంటే వాళ్ళు లాంగ్ రేంజ్లో ఉన్నారు, మనం షార్ట్ రేంజ్లో ఉన్నాం. అరే లాంగ్ రేంజ్ బాగా చేస్తున్నాడు నన్ను చూసుకున్నట్లయితే. స్నైపర్తో ఒక్కటైతే ఇచ్చేసాడనమాట నరుటో బుర్రకి. మనమైతే నాక్ అయిపోయాం, కానీ మన టీమ్మేట్స్ అయితే కొట్టేశారు, రౌండ్ అయితే గెలిపించారు. ఆగండి ఆగండి, మన నరుటో గేమ్ ప్లాన్ కూడా బయటికి తీద్దాం, అప్పుడే అయిపోలేదు. ఇప్పుడైతే ఈ ఇంటికైతే వచ్చేసాం. ఇక్కడ చూసుకున్నట్లయితే ఎవ్వరూ కనబడట్లేదు. నాకు తెలుసు వీళ్ళందరూ ఎక్కడుంటారో. ఇదిగోండి ఇదిగోండి ఇక్కడే ఉన్నాడు కాకాసి మామ. ఇందాక నాకు రైడన్ క్యారెక్టర్ వేసి చంపేస్తావా, ఇలా ఉంది చూడు. మన దెబ్బ మామూలుగా ఉండదు, అదే రాసింగాన్ దెబ్బ. మొత్తానికి కాకాసి మామ అయితే అయిపోయాడు అనమాట. ఇక ముందు చూసుకున్నట్లయితే ఇక్కడే ఉన్నారు మిగతా వాళ్ళు. ఇందులో మినాటో మాయ కూడా ఉంటాడు. ఇదిగోండి ఇదిగోండి ఇక్కడే ఉన్నాడు. ఇదిగోండి ఇదిగోండి మినాటో, మన మినాటో నాన్నగారు ఇక్కడే ఉన్నారు. అందరినీ చంపేసాం. ఈ రౌండ్ అయితే విన్ అయిపోయాం అనమాట. 2-2 రౌండ్స్కి అయితే వచ్చేసాం. ఇంకా గెలవాల్సింది 2 రౌండ్లే. అప్పటి వరకు గేమ్ అనేది నార్మల్గానే ఉంది. అంటే వాళ్ళు నరుటో ఫ్యాన్సే, మనం కూడా నరుటో ఫ్యాన్సే అనమాట. వాళ్ళకి నచ్చిన క్యారెక్టర్స్ నేమ్స్ వాళ్ళు పెట్టుకున్నారు. నరుటో అంటే నాకు ఇష్టం, నేను కూడా నరుటో నేమ్ పెట్టుకున్నాను. అంతవరకు బాగానే ఉంది. కానీ ఇక్కడ మళ్ళీ స్పైడర్ వేసి నన్ను కొట్టేసి ఇక్కడ కాకాసి మామ నాకైతే జెండా దింపాడనమాట. ఎందుకు జెండా దింపాడో తెలియదు కానీ అనవసరంగా వాళ్ళ పేర్లు పెట్టుకొని ఇలా ఎమోట్లు వేసి అనవసరంగా కోపం తెప్పిస్తున్నారు. కానీ ఏం పర్వాలేదు, నరుటో అంటే ఏంటో తెలుసు కదా, నెవర్ గివ్ అప్. ఓటమిని అస్సలు ఒప్పుకోకూడదు. మనకి ఎప్పుడైతే ఎమోట్ వేసారో ఇంకా గెలవాలనే కసి అయితే పుట్టింది.
కసి పుట్టడం ఏంటి, ఇంకా ఈ మ్యాచ్ గెలిచేది మేమే, ఎవరు ఆపలేరు. ఎలా గెలుస్తామన్నా వాళ్ళ 3 రౌండ్స్ మీరు 2 రౌండ్స్ అనుకోవచ్చు. ఇప్పుడు నరుటో కంబ్యాక్ చూడబోతున్నారు, మామూలుగా ఉండదు. ఇక్కడ చూసుకున్నట్లయితే నా నెట్ అయితే కొంచెం దొబ్బింది. ఎదురుగా గ్లూవాల్ వేసినా ఎప్పుడుకో పడ్డది. నన్ను ఎప్పుడు నాక్ చేస్తాడో తెలియదు, నన్ను అయితే నాక్ చేస్తాడు. కానీ మన కుర్రోళ్ళు ఉన్నారు కదా, మన కుర్రోళ్ళు అయితే మనల్ని అయితే కాపాడేస్తున్నారు. వీళ్ళు నా దగ్గర నుంచే నేర్చుకున్నారనమాట. ఎందుకంటే నేను నా కామ్రేడ్స్ని చావనివ్వను. అదిగోండి అదిగోండి కాకాసి మామనైతే నేను చూశాను, కాకాసి సెన్సే మామని. రా మామ రా, నువ్వు నన్ను చూడలే కదా, ఇదిగో ఇప్పుడు చూడు, నీ షారింగ్ అని సరిగ్గా పని చేయట్లేదు అనుకుంటా. ఇప్పుడు ఈ రాసింగ్ అని దెబ్బ తిన్నావు కదా, ఇప్పుడు నేను కూడా ఎమోట్ వేస్తాను, లాల్ ఎమోట్ వేస్తాను, ఎక్కడ మండాలో అక్కడ మండుతుంది. ఇప్పుడు 3-3 రౌండ్స్కి అయితే వచ్చేసాం. ఇంకా ఫైనల్ రౌండ్. ఈ రౌండ్ వాళ్ళు కొడితే వాళ్ళది బూయా, మేము కొడితే మాది బూయా. చూద్దాం మరి మా సెన్సై టీం కొడుతుందా మేము కొడతామో. మినాటో అయితే మంచిగానే ఉన్నారు, కానీ కాకాసి సెన్సై మామ పేరు పెట్టుకుని ఈడే పరువు తీసేస్తున్నాడు. వీడికి అసలు నేను ఇక్కడ కిందకు వచ్చింది కూడా తెలియలేదు. వీడికి ఫస్ట్ ఎమోట్ వేద్దాం. వీడికి అసలు ఎనిమిస్ పొజిషను ఎనిమిస్ సౌండ్స్ ఏం తెలియట్లే. మొత్తానికి వాడిని అయితే వేసేసాం కాకాసి సెన్సే మామని. అంటే వాళ్ళని ఏం అనట్లేదు, నేను ఒక ఫన్నీగా చెప్తున్నాను అంతే, ఒక వీడియో కోసం. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంకా లాస్ట్ వాళ్ళ టీంలో ఇద్దరే ఉన్నారు. అరే నా కామ్రేడ్ని ఇక్కడ వదిలేసి వీళ్ళైతే లోపల ఫైట్ చేసుకుంటున్నారు. నరుటో నా కామ్రేడ్స్ని నేను ఎప్పుడు చావనివ్వను, ఎల్లవేళలా కాపాడుతూనే ఉంటాను. మొత్తానికి కాపాడేశాను. ఇంకా అరే షారింగన్ గ్లూ మన సాస్కే మామ గ్లూవాల్ అయితే వేసాడనమాట. ఇంకా వీడిని కొడితే బూయ అయిపోద్ది. మొత్తానికి మనకి ఎమోట్ వేసిన వాళ్ళకి, అంటే ఎమోట్ ఎక్కువ మంది వేయలే, ఒక్కడే వేసాడు మన కాకాసి సెన్సే మామ. కానీ వాడికి మన సత్తా చూపించేసాము. వాడేమో సాస్కే బండిలు వేసుకొని కాకాసి పేరు పెట్టుకుని అనవసరంగా పరువు తీసేస్తున్నాడు ఎమోట్లేసి. ఆ విధంగా బూయ అయితే చేసేసామన్నమాట. నరుటో స్క్వాడ్ అయితే గెలిచేసింది. మరి మినాటో కాకాసి సెన్సే స్క్వాడ్ ఓటమి పాలు అయిపోయిందనమాట. మరి ఇదే ఈరోజు వీడియో. మళ్ళీ మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుద్దాం. మరి ర్యాంక్ పుష్కి మీరంతా సిద్ధమైపోండి. So tata bye.